M news కి స్వాగతం. చేనేత కార్మికులకు అండగా ఉంటూ వారికి భరోసా కల్పించింది ముమ్మాటికి టీడీపీ పార్టీ మాత్రమేనని, టీడీపీ వెన్నుముక అని, బీసీలతో అంత అనుబంధం ఉన్నదని, త్వరలో రాబోయే టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేనేత కార్మికులు గౌరవంగా సమాజంలో ఆర్థికంగా నిలబడేలా వారికి అండగా చేయూత అందిస్తామని MANDAPETA సీతారామ కళ్యాణ మండపంలో జరిగిన నియోజకవర్గ స్థాయి చేనేత కార్మికుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న MANDAPETA నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, B J P incharge Sairam అన్నారు. ఈ కార్యక్రమంలో వీవర్స్ నేతలు, చేనేత కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరింత సుందరంగా మన ప్రభుత్వం వచ్చిన రెండు నెలల లోపలనే రిపేర్లు చేయించి, ఇంకా ఎండ చేయని ఉంటే చేయించి, చేసినట్లు కూడా ఇంకా ఏమైనా రిపేర్లు ఉంటే చేయించి అప్పచెప్పే బాధ్యత నేను స్వయంగా తీసుకోబోతున్నానని చెప్పి ధైర్యం తెలియజేస్తాను. అదే అదే విధంగా గ్రామాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఏం చెప్పారు అప్పుడు? ఇళ్ల స్థలాలకు సంబంధించి ఏం చెప్పారు? మీరు కట్టుకోలేకపోతే మేమే కడతామన్నారు. మళ్ళీ ఆ ఆప్షన్ తీసేసామని చెప్పారు. ఈవేళ ఆ లక్ష ఎనభై వేలు ఇచ్చి ఆ ఇల్లులు కట్టుకోవడానికి వాళ్ళు నరక యాత్ర పడతా ఉంటే ఒక పైశాచిక ఆనందం పొందుతూ మీరు కట్టకపోతే రద్దు చేస్తాం అని బెదిరిస్తూ మెడ మీద కత్తి పెట్టి, మరి ఇంతకుముందు ఎప్పుడు లేదు ఇచ్చారు, ఒప్పుకున్న వాళ్ళు కట్టుకునేవారు, ఒప్పుకున్న వాళ్ళు ఆపేసేవారు. చాలామంది పాతిక వేలకి యాభై వేలకి అమ్ముకున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఇటువంటి దుర్గతిని ఈయన పెట్టాడు. ఈ సందర్భాన్ని అందరికీ ఒకే హామీ ఇస్తా ఉన్నాను, MANDAPETA నియోజకవర్గంలో చేనేత వారితో సహా ఏ ఒక్కరికి కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, సొంత ఇల్లు ప్రతి ఒక్కరికి ఉండాలనే కలని నిజం చేసే బాధ్యత నేను తీసుకోబోతున్నానని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, వస్తే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ పథకం రద్దు రద్దు అయిపోతే చంద్రబాబు గారు తీసేస్తారని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏ పథకం కూడా ఈ వేళ వరకు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా పాత పథకాలు రద్దు చేయలేదు. రద్దు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఆవేళ అన్నా క్యాంటీన్ని రద్దు చేశాడు. మన బీసీలకి ఎస్సీలకి సబ్సిడీ లోన్లు రద్దు చేశాడు. మరి ఎస్సీలకు ఉన్నటువంటి రాజ్యాంగం ఇస్తున్నటువంటి ఎస్సీ సప్లైన్ని రద్దు చేశాడు. బీసీలకి చంద్రబాబు గారు పెట్టినటువంటి సప్లైన్ని రద్దు చేశాడు. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, పెళ్లి కానుక, రంజాన్ తోఫా రద్దు, చంద్రన్న భీమా రద్దు. అంటే రద్దు రద్దు రద్దుగా వెళ్ళాడు తప్పించి ఆయన రద్దు చేశాడు కాబట్టి అదే ఆ రోజు చేస్తారనుకుంటున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ పథకం కూడా రద్దు చేయరు. అదేవిధంగా పెన్షన్ ఇప్పుడు నాలుగు వేలు చేస్తున్నారు, యాభై సంవత్సరాలు అందరికీ. ఇంతకుముందు ఓన్లీ నేసేవాళ్ళకే ఉండేది, కానీ మనమైతే ఇంకా మేము ఎవరైనా ఇచ్చేసేవాళ్ళు.
దాన్ని వీళ్ళు రకరకాల పెట్టి చాలామంది తీసేశారు. వాళ్ళందరికీ కూడా తిరిగి ఇప్పించే బాధ్యత నాది. యాభై సంవత్సరాలకే బీసీ సోదరులందరికీ సోదరీమణులందరికీ కూడా మరి మనకి పెన్షన్ అవకాశం మన నాలుగు వేలు అంటే రెండు లక్షల నలభై వేల రూపాయలు ఐదు సంవత్సరాలకు వస్తుంది. దివ్యాంగులకైతే ఐదు సంవత్సరాలకే మూడు లక్షల అరవై వేలు వస్తుంది. ఆడవారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి సోదరి మనకి ఆ ఇంట్లో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, అమ్మ కూతురు అవ్వచ్చు, అత్త కోడలు అవ్వచ్చు, మన వదిన మరదలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు పదిహేను వందలు, ఐదు సంవత్సరాలకి తొంభై వేలు. నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి ఇంతకుముందు మనం వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళం, దాన్ని రద్దు చేశాడు. ఇప్పుడు దాన్ని అది ఇచ్చి మూడు వేలు చేసి ఐదు సంవత్సరాలకే లక్ష ఎనభై వేలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతా ఉన్నారు. ఆడవారికి బస్సు ప్రయాణం ఉచితం. ప్రతి ఏటా ప్రతి సంవత్సరానికి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఈ పథకాలు అందరికీ ఇచ్చిన పథకాలు. దీనికి అనుబంధంగా మరి బీసీ డిక్లరేషన్లో మన చేనేత వారికైతే జనాభా లెక్కలు, జనాభా రేషియో ప్రకారంగా కార్పొరేషన్ నిధులు ఇస్తాం. అంతకుముందు మన గవర్నమెంట్లో అయితే బీసీ కార్పొరేషన్ ఒకటే ఉండేది, దాన్ని ఈయన యాభై ఆరు కార్పొరేషన్ చేశాడు. నిజంగా నేను చాలా ఆనందించాను. కారణం ఏంటంటే ఒక బీసీ కార్పొరేషన్ ద్వారానే చాలామందికి ఇచ్చాం. ఇందులో కొంత పర్సంటేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ వెళ్తున్నాయి, కొంచెం వెనకబడి ఉన్న వాళ్ళకి ఇందులో తక్కువ వెళ్తున్నాయి. ఏ కులానికి ఆ కులానికి కార్పొరేషన్ పెట్టేశాడు కాబట్టి న్యాయం జరుగుతుందని చెప్పి నేను చాలా ఆనందించాను. కానీ యాభై ఆరు కార్పొరేషన్కి కలిపి యాభై ఆరు రూపాయలు కూడా గ్రాంట్ ఇవ్వలేదు. ఏ ఒక్కడికే ఒక సబ్సిడీ లోన్ అనేది ఒక్కరు కూడా ఎవరికి ఇవ్వలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దగ. పైగా యాభై ఆరు కార్పొరేషన్ చైర్మన్కి ఒక కారు ఇచ్చి పన్నెండు మంది డైరెక్టర్లను పెట్టి వీళ్ళని ఆ కారు మీద తిరుగుతూ చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టమని చెప్పి మాత్రమే వాళ్ళకి కారు ఇచ్చాడు. వాళ్ళు కూర్చోవడానికి కుర్చీ లేదు, వెళ్ళడానికి ఆఫీస్ లేదు. అటువంటి దుర్గతిని ఈ బీసీ కార్పొరేషన్ చైర్మన్కి ఆయన పెట్టాడు. ఆ కార్పొరేషన్ని కంటిన్యూ చేస్తూ బీసీ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో యాభై ఆరు కార్పొరేషన్లు కంటిన్యూ చేస్తూ జనాభా లెక్కనే దామాషా ప్రకారంగా వాళ్ళందరికీ కూడా ఈ ఇచ్చే అవకాశాన్ని కల్పించారని చెప్పి మనకు మనకి ఈ యొక్క సబ్సిడీ లోన్లు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, చేనేత వస్త్రాలపై జిఎస్టీని పూర్తిగా రద్దు చేస్తారు.
ఈ చేనేతలో పనిచేసే వారికి డిజైనింగు, మార్కెటింగ్పై జిల్లా కేంద్రాలు, శిక్షణా కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తారు. ముడి సరుకులు, నూలు, రంగులపై మరి సబ్సిడీని తిరిగి పునరుద్ధరిస్తారు. ఆప్కో ప్రక్షాళన చేసి సొసైటీల నుండి వస్త్రాలు కొనుగోలు చేసి బలోపేతం చేస్తారు. ఇప్పుడే మన అంగర మరి మా సొసైటీ వారు ఇచ్చారు ఒక కాగితం, థర్టీ పర్సెంట్ రిబేట్ తీసేశారు. మా దగ్గర కోటి రూపాయల వరకు సరుకు ఉండిపోయింది. మేము ఇవాళ అది మళ్ళీ కొత్తగా ఎవరికైనా చేయించాలంటే ఈ నేత నేయించాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది అని అంటూ రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల యాభై రెండు వేల మూడు వందల పది రూపాయలు ఈ వేళకి బాకీ అవుతుంది. స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి బకాయి ఆప్కో అవనివ్వండి, ఏదో అవనివ్వండి, రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఒక్క సొసైటీకి. మరి ఏమవుతారు చెప్పండి? ఏ ఏం చేయగలదా సొసైటీ? ఈ రకంగా ఈ రకంగా మాటలైతే అతీతం. మరి ఈవేళ వాస్తవం చర్యల్లో వచ్చేటప్పుడు పిడిగుద్దులు కూడా దాపురించింది. ముఖ్యంగా మన MANDAPETA నియోజకవర్గం అయితే బెదిరింపులే బెదిరింపులు. మరి ఈ రకంగా మనకి సంక్రాంతి కానుకిస్తున్నాం, అందులో ఈ యొక్క చేనేత వస్త్రాలు కూడా చేర్పిస్తామని చెప్పి కూడా ఒక హామీ ఇస్తూ ఉన్నారు. ఐదు వందల యూనిట్లు హ్యాండ్లూమ్కి, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు. ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి మరి ఒక మేనిఫెస్టోని మరి బీసీ సదస్సుని అనౌన్స్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మరి అన్న ఎన్టీ రామారావు గారు మరి కూడు గుడ్డ నీడ ఆవేళ జనతా వస్త్రాలు ప్రవేశపెట్టినటువంటి మహా నాయకుడు అన్న నందమూరి తారక రామారావు అని చెప్పి జ్ఞాపకం చేస్తూ మరి ఇవాళ మన MANDAPETA నియోజకవర్గంలో చూస్తున్నాం. శిరోమండనం కేసులో శిరో అసే కూర్చో కేసులో పద్దెనిమిది నెలలు జైలు పడినటువంటి వాడికి ఇవాళ మళ్ళా ఇక్కడ అవకాశం ఇచ్చారు పోటీ చేయడానికి. అదేవిధంగా రంపచోడవరం ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఆయన ఏం చేశారు? ఒక ఎస్సీ సోదరుని ఒక ఎస్సీ సోదరుని డ్రైవర్ని చంపేసి డెడ్ బాడీని డోర్ డెలివరీ ఇస్తే ఆయన్ని ఈ వేళ వరకు కూడా పదవి నుంచి కానీ పార్టీ నుంచి కానీ సస్పెండ్ చేయకుండా పక్కన కూర్చోబెట్టుకుని ఈ వేళ కూడా ఆయన్నే ఇన్ఛార్జిగా రంపచోడవరంలో రన్ చేస్తున్నాడంటే ఎస్సీల పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించండి. ఎస్సీ ఎస్సీలకి ప్రత్యేకించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉన్నప్పటికీ ఎస్సీలు ఎలాగ ఇబ్బంది పెడతా ఉంటే మన బీసీల పరిస్థితి ఏంటో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి అన్నింటికైనా అతి ముఖ్యమైనది ఈ వేట పరిస్థితి మాట్లాడుకున్నప్పటి వరకు రాబోయే తరాల్లో మన పిల్లలకి మరి మన పిల్లలకి వారికి ఉద్యోగాలు కావాలంటే, ఉపాధి కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఒక ఇండస్ట్రీ లేదు, ఐదు ఐదు సంవత్సరాల నుంచి ఒక డెవలప్మెంట్ లేదు, ఒక సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లేదు, ఒక హార్డ్వేర్ డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ అనే దాన్ని పక్కన పెట్టేసి డెవలప్మెంట్ అనే దాన్ని పక్కన పెట్టి ఆయన శాడిజంగా ఒక నియంత్రణ మరి ఏ రకంగా మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మరి మన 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 పిల్లలకి ఉద్యోగాలు కావాలంటే తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఆ రకంగా మరి మీరందరూ కూడా నన్ను అదేవిధంగా హరీష్ మాధుర్ గారిని ఆశీర్వదించాలని చెప్పి మా ఇద్దరికీ కూడా సైకిల్ గుర్తుపై మాత్రమే ఓటు వేసి మా ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ముందే చెప్పాలి. ఏంటంటే అది పది సంవత్సరాల నుంచి పద పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి శ్రీ తోట త్రిమూర్తులు గారు. అంటే వీరికి చట్టంలో ఎలాంటి లొసుగులు ఉంటాయనేది వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి వీరు ఏం చేశారంటే గ్లాసు గుర్తుని జనసేన అభ్యర్థులు లేని కాడల్లా కూడా గ్లాసు గుర్తుకు పెట్టుకోమని చెప్పి వాళ్ళు సలహాలు ఇచ్చారు. ఇండిపెండెంట్ అభ్యర్థులు పెట్టించారు. దాంట్లో భాగంగానే అసెంబ్లీలో ఏది ఇప్పుడు జరగబోయే మీ అసెంబ్లీ ఎన్నికల్లో గ్లాసు గుర్తు ఉంటుంది, ఇండిపెండెంట్ మాత్రమే, జనసేనకు కానీ లేదా మన దేనికి సంబంధం ఉండదు. కన్ఫ్యూజ్ అవ్వడానికి ఈ చట్టంలో ఉన్న లొసుగుని వాళ్ళు వాడుకుంటున్నారని చెప్పి సమయంగా తెలియజేస్తూ మనం రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తే. రేపు అదే విషయం రేపు పవన్ కళ్యాణ్ కూడా చెప్తారు మనకు.
చేనేతలు వేసిన వస్తువులన్నీ కూడా అక్కడ పెద్ద పెద్ద షాప్స్ పెట్టి అందరూ కూడా చాలా ఖరీదు, ఎక్కువ ఖరీదుగా అమ్ముతారు. కానీ మన దేశంలో దురదృష్టం ఏంటంటే పెద్ద పెద్ద షోరూంలో ఎక్కువ కొనుక్కుంటాం కానీ మన దగ్గరికి మీ దగ్గరికి వచ్చి కొనుక్కుంటాం, మీరు ఇచ్చిన టవల్ ఆ షోరూంలోకి వెళ్ళి కొనుక్కుంటాం కానీ మీ దగ్గర కొనుక్కునే దౌర్భాగ్యం, సరైన మార్కెటింగ్ వ్యవస్థ లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఈ రోజు వరకు నిర్లక్ష్యానికే గురయ్యాయి. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా గమనించాలి, మీరందరూ కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే మీ హక్కుల కోసం మీకు రావాల్సిన వాటాలో దక్కడం లేదనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మీరు ఏ రోజు కూడా సౌమ్యమైన కులం, అందరినీ ప్రేమించే కులం, అందరితోటి స్నేహంగా ఉండే ఏ రోజు కూడా నిరసన ప్రదర్శన కూడా చేయని కులం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏదైతే ఉందంటే చేనేత కార్మికుల కులం మాత్రం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదే తెలంగాణలో అయితే వాళ్ళు రోడ్డెక్కి నిరసన తెలియజేస్తారు, కానీ మన ప్రాంతంలో ఎప్పుడు కూడా నిరసన తెలియజేసినది నేను దాఖలా నేను ఎప్పుడు కూడా ఏదో సమావేశాలు చూసాను తప్ప చేనేతలు ఎవరు కూడా రోడ్డెక్కి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయండి అనేది ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా నేను చరిత్ర చూడలేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా జనసేన, తెలుగుదేశం రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ మీకు ఏ సమస్య వచ్చినా, మీకు ఏ కష్టం వచ్చినా మీ అండగా నిలబడే బాధ్యత మాది, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి తీసుకుంటాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ బాధ్యత మీరు ఎంత ప్రేమిస్తారో మమ్మల్ని అందరినీ, ఆ ప్రేమను మేము మీకు మీకు సహాయపడి ఏ రకంగా ఉపయోగపడగలమో ఆ పడగలిగే విధంగా మేము తప్పకుండా నడుచుకొని రాబోయే రోజుల్లో మీ అందరూ ఇప్పుడు వరకు మమ్మల్ని ఎలా ఆశీర్వదించారో రేపు కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరినీ నేను ఒకటే మనవి చేసుకుంటా ఉన్నా. చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా మనందరం అన్నదమ్ములానే ఉంటున్నాం, భవిష్యత్తులో కూడా కలిసే ఉంటాం. కాబట్టి మనం ఇద్దరం కూడా రెండు రెండు ఓట్లు కూడా గ్లాసు గుర్తుపై వేసి మనందరం కూడా రెండు క్షమించండి రెండు కూడా సైకిల్ గుర్తుపై వేసి ఎంపీ ఎమ్మెల్యే మే పదమూడో తారీఖున నేను ఇక్కడ చేనేతలు అధికంగా ఉన్న గ్రామాలు నేలటూరు కానీ ఇంకా ఇతర నేలటూరు అంటే నాకు నాకు అలవాటు ఉన్న గ్రామం, అలాగా అంగర, ఏడిద, మారేడుపాక, ఇలా దారపూడి, సోమేశ్వరం, పసలపూడి అందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని మే పదమూడో తారీఖున రెండు ఓట్లు కూడా ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరుకుంటూ ఎమ్మెల్యేగా జోగేశ్వరరావు గారికి, ఎంపీగా హరీష్ మాధుర్ గారిని కూడా గెలిపించాలి. అదేవిధంగా చిన్న మనవి.
పెన్షన్ లేదు, రేషన్ కార్డు లేదు, ఇవన్నీ పోయి తీసాడు. ఈ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది కాడి నుంచి సైకో వచ్చిన తర్వాత మొత్తం అన్నీ పోయాయి. చాలామంది అనర్హులు అయిపోయారు. ఇలా పరిస్థితి ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నాకు రావాలి. ఇవాళ ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. నేను ఇవాళ చేనేత కార్మికుడికి మొత్తం అన్ని ఆల్మోస్ట్ అందరికీ కూడా నేను న్యాయం చేస్తా అంటున్నాడు. ఏముంది, ప్రతి పద్దెనిమిది సంవత్సరాల దాటిని ఆడపడుచులందరికీ కూడా నేను పదిహేను వందల రూపాయలు ఇస్తాను నెలొత్తులకి. చదువులు చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉన్నా సరే నేను పదిహేను సంవ పదిహేను వేలు చొప్పున సంవత్సరానికి ప్రతి వేలు పదిహేను వేలు చొప్పున ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను నేను. అలాగే నిరుద్యోగ భృతి అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్న అర్హులైన యువకులందరూ కూడా ఈ రెండు వేల పంతొమ్మిది దాటిన తర్వాత వాళ్ళు నిరుద్యోగుల కింద అయిపోయారు. అంటే ప్రభుత్వం ఏం ఉద్యోగం కానీ ఏమి కానీ కనిపించలేదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తొత్తులను ఎవరు వాళ్ళకి అనుకూలం ఉన్న వాళ్ళ కార్యకర్తల కుమారుల్ని వాళ్ళని వీళ్ళ వాలంటీర్ల కింద వేసుకుని వాలంటీర్ వ్యవస్థ నడిపారు.